సాధించావయ్యా పౌలు? నీ గౌరవం పోయింది, నీ పేరు పోయింది, నీ మనీ పోయింది, నీ లైఫ్లో ఎనర్జీ పోయింది, అన్నీ పోయాయి. ఏం సాధించావంటే ఆయన అంటాడు, నేను క్రైస్తును సాధించాను, క్రీస్తును సంపాదించాను. క్రీస్తును సంపాదిస్తే ఏంటయ్యా అంటే జ్ఞానము సంపాదించాను. జ్ఞానానికి భయానికి లింక్ ఉందంటున్నాడు సొలొమోను గారు. ఆయన మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నా కుమారుడా, నా ఆజ్ఞ ఏంటో తెలుసుకో, జ్ఞానం ఏంటో చెవియొగ్గు, తెలివేంటిదో మొరపెట్టు, వాటి గూర్చి ఆలోచన కలిగి ఉండు, వెతుకు, ఎండిని ఎతికినట్లు వెతుకు. అంటే చాలా ఇంట్రెస్ట్గా నువ్వు కనుగొనాలి. నీ ఇంట్లో విలువైన బంగారు వస్తువు పడిపోయింది అనుకో, ఎంత ఇంట్రెస్ట్గా ఎదుగుతావో. జ్ఞానం ఎక్కడ దొరుకుద్దా అని సొసైటీలో కూడా ఎతకాలని గుర్తుపెట్టుకో. చర్చికి వెళ్తామంటే ఈదికి డెబ్బై చర్చిలు ఉన్నాయి, అన్నీ చర్చిలే. కానీ జ్ఞానం చెప్పే చర్చికి వెళ్తున్నావా? మళ్ళీ ప్రశ్న, నీ లైఫ్లో ఎవరైనా బైబుల్ జ్ఞానం ఎరిగిన వ్యక్తులు ఉంటే, ఇంగ్లీష్లో సామెత ఉంది, నీ లైఫ్లో బైబుల్ జ్ఞానం ఎరిగిన వ్యక్తి ఎవరైనా ఉంటే వాడి ఇంటికట గుమ్మాలు అరిగిపోయే వరకు తిరగాలంట. అర్థమైతే ధన్యత. నీ లైఫ్లో బైబుల్ బాగా ఎరిగిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాడు గుమ్మం అరిగిపోయే వరకు తిరగాలట. వాడి జీవితంలో జ్ఞానం నేర్చుకునేంత వరకు నువ్వు పెట్టుబడి పెడుతూనే ఉండాలి. అడుగుతున్నాను, నీ లైఫ్లో వాక్య జ్ఞానం ఎరిగే స్నేహితులు నీకున్నారా? గాలి వాళ్ళందరూ ఉన్నారా చెప్తున్నా? ఎవరున్నారు చెప్పండి? ఆవరాగాళ్ళు అందరూ. రారా పోదాం, మీటింగ్ ఉందా? మీటింగ్ రోజు ఉంటారా పోదానట. ఈ బ్యాచ్ ఎక్కువ నీకు. నేను మీటింగ్లో కూర్చుంటే సెడగొడతా, అదే తెలుగులో సామెత, కూసే గాడిది నువ్వు మేద్దామని వస్తావు, వాడు కూసి రా అంటాడు, రా పోదాం అని. నేను అడుగుతాను, నీ ఫ్రెండ్ సర్కిల్ మార్చే. నీకు జ్ఞాన సంబంధమైన వ్యక్తులు ఉంటే వాళ్ళతో స్నేహం కలుపు. వాడు వాక్య సంబంధమైన వ్యక్తి అయితే అడుగు, అరే ఇదేంట్రా వాక్యంలో ఉంది, అరే ఇదేంట్రా ఇలా ఉంది, అదేంట్రా సామెతలు ఎలా చెప్పాడు, ప్రసంగిలు ఎలా చెప్పాడు, మత్తయిలు ఎలా చెప్పాడు, వాక్యం నేర్చుకో, నాలుగు ముక్కలు నేర్చుకో. ఎందుకంటే ఈ దేవుని గురించి నేర్చుకోవాలి, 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 నేర్చుకోవాలి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఈయన గురించి నేర్చుకుంటేనే భయం తెలుస్తుంది, ఈయన గురించి భయం తెలిస్తే నైతికత వస్తుంది. అంటే ఈయన భయము, భయం లేకపోతే విలువలు, విలువలు లేకపోతే బ్రతుక్కి అర్థం లేదు. ఈ ఒకదానికొకటి అవినాభావ సంబంధం కలిగి ఉన్నాయన్నది పాయింట్ మీకు మొదటి నుంచి అర్థమైతే, సొసైటీలో కొంతమంది జ్ఞానులు ఉన్నారా లేదా? ఉన్నారు. నేను చెప్పగలను. నాకు దేవుళ్ళలోకి రాకముందు ఏం తెలియదు, నా సర్కిల్కి తెలుసు, కానీ మా రింగ్ అందరికీ తెలుసు, మా వాళ్ళందరి లైఫ్ నాకు స్టైల్ నాకు తెలుసు. మేము దేవుళ్ళలోకి వచ్చిన తర్వాతే చాలా పెద్ద పెద్ద విషయాలు మాకు అర్థమైంది. అంటే ఈ దేవుడిని నమ్ముకుంటే జ్ఞానం పెరగాలి తప్ప చెప్పండి, జ్ఞానం తగ్గకూడదు. నా కుమారుడా జ్ఞానానికి మూలం నేనే, నా కుమారుడా జ్ఞానానికి మూలం నేనే, నా దగ్గరికి రా, అభ్యసించు, ఎతుకు, నన్ను ఎండిని ఎతుకున్నట్లు నా నా జ్ఞానమును ఎతుకు, దాచబడిన ధనాన్ని ఎతుకున్నట్లు ఎతుకు. ఇదే సామెతలో ఒక మాట అంటాడు, నీ సంపద యావత్తు ఇచ్చి జ్ఞానం కొనుక్కో. ఎంత ఖర్చు చేస్తావు ఖర్చు ఖర్చు చేయని అడుగుతున్నాను. జ్ఞానం సంపాదించడానికి నాలుగు పుస్తకాలు ఎప్పుడైనా కొన్నావు నీ బతుకట్టి?
జ్ఞానం సంపాదించడానికి ఇదిగో ఈ పుస్తకాలు నీకు లైఫ్లో ఎక్కువ నేను డబ్బులు ఖర్చు పెట్టింది పుస్తకాలకే ఖర్చు పెట్టానని ఎప్పుడైనా చెప్పగలవా? దేనికి ఖర్చు పెట్టావు చెప్పు నీ డబ్బులన్నీ? నీ ఇంట్లోకి వెళితే నీ బట్టలు ఖర్చు పెట్టావు, నీ ఇంట్లోకి వెళితే నీ వస్తువులు ఖర్చు పెట్టావు, నీ ఇంట్లోకి వెళితే చెత్త విషయాలకు డబ్బులు ఖర్చు పెట్టావు. అడుగుతున్నాను, దేవుని జ్ఞానం నేర్చుకోవడానికి నీ ఇల్లంతా పుస్తకాల మయంగా ఎప్పుడన్నా డబ్బులు ఖర్చు పెట్టావా? ఈ సామెతలు జ్ఞాని అయిన సొలొమోను సామెతలు రాస్తా అంటున్నాడు, ఎంత ఖర్చు చేస్తా ఖర్చు చేయి. దానికి నీటైన సమాధానం రెఫరెన్స్గా ప్రాక్టికల్గా కనబడతాడు అపొస్తలుడైన పౌలు. నా సంపద యావత్తు ఇచ్చి క్రీస్తు జ్ఞానమును సంపాదించుకున్నాను. ఎనుకున్నవన్నీ వదిలి పెంటతో సమానంగా ఎంచి ఏం సాధించావయ్యా పౌలు? నీ గౌరవం పోయింది, నీ పేరు పోయింది, నీ మనీ పోయింది, నీ లైఫ్లో ఎనర్జీ పోయింది, అన్నీ పోయాయి. ఏం సాధించావంటే ఆయన అంటాడు, నేను క్రైస్తును సాధించాను, క్రీస్తును సంపాదించాను. క్రీస్తును సంపాదిస్తే ఏంటయ్యా అంటే జ్ఞానము సంపాదించాను. లైఫ్ అంటే ఏంటో నాకు అర్థమైంది, జీవితం అంటే ఏంటో నాకు అర్థమైంది, జీవితం యొక్క పరమార్థం ఏంటో నాకు అర్థమైంది. ఆ జ్ఞానం సంపాదించుకోవడానికి వెనకున్నవన్నీ మరిసి పెంటతో సమానంగా ఎంచి నావన్నీ దారాదత్తం చేసేసాను క్రీస్తు పాదాల కన్నా. అందుకే మళ్ళీ అంటున్నాను, జ్ఞానము జ్ఞానము సంపాదించుకో, జ్ఞానము సంపాదించుకో. అందుకే నీకెవరైనా ఎలాంటి వ్యక్తులు ఎవరైనా ఎలాంటి వ్యక్తులు జ్ఞాన సంబంధమైన వ్యక్తులు ఎవరైనా నీకు పరిచయం అయితే వాడు గుమ్మాలు అరిగిపోయే వరకు నాకు వాక్యం నేర్పించరా అని అడుగు. మనకు వాక్యం పరిచయమైన వ్యక్తులు మనకు పరిచయం అయితే ఆడితో వాక్యం తప్ప అని మాట్లాడతాం. ఆ సినిమా పోయిందంటగా అన్నాడు. అసలు ఈడితో ఆ సబ్జెక్ట్ మాట్లాడచ్చు నువ్వు, అది పోయిందంటగా ఇది పోయింది అడుగుతున్నాను. వాక్యం మాట్లాడు. చెడు పనులు చేయుట వాడికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. మీరు రోడ్డు మీద చూస్తున్నారు ఈ మధ్య ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక ఈదిలో నిలబడినప్పుడు కానీ, ఇలా టౌన్ ఏరియాకి వచ్చినప్పుడు కానీ మీరు సొసైటీని గమనిస్తున్నారా? ఆవారాగాలు ఎక్కువైపోయి ఎకిలి మాటలు మాట్లాడుకుని గమనించారు మీరు? ఏసిన జోకే వేసి వేసి అడిగి నవ్వురాదు, ఆ పక్కనోడికి నవ్వురాదు, కానీ వాళ్ళకి నవ్వు రాపోయి నవ్వేస్తారు చూసారా? అదో బ్యాచ్ అది. అలా గుంపులు గుంపులుగా తిరుగుతుంటారు, అలా గుంపులు గుంపులు తిరుగుతారు, ఈ మార్కెట్లో తిరుగుతుంటారు గుంపులు గుంపులుగా. అలా గుంపులు గుంపులు తిరిగి యారా నవ్వేదండి, ఎందుకు నవ్వుతున్నావు, ఏం జోకు, అంత నవ్వొచ్చేంత కార్యక్రమం ఏముందంటే ఆడెందుకు నవ్వుతాడో ఈడికి తెలదు, ఈడెందుకు నవ్వుతాడో ఆడికి తెలదు. వీళ్ళకి ఇలాంటి పనులు చేయడం వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? చెప్పండి. ఆట. కొన్ని వీడియోస్ చూస్తున్నాం, అందరూ మార్కెట్లో బిజీగా ఉంటారు, వస్తువులు కొనుక్కుంటారు, అవి కొనుక్కుంటారు. ఈ మధ్య ఒక ఫోన్ పెట్టుకుని వచ్చి ఇలా నిలబడి ఏయ్ అందరూ ఏడు ఏమైందని చూస్తున్నారు, అదో రీలు నడుతున్నారు. ఇదే ఇదేం పిచ్చిరా, ఆడెవడో ఉంటాడో ఆ మధ్య ఆ మధ్యకాలంలో చూస్తే లేదో అందరూ బిజీ బిజీగా ఉంటారు, ఈ షాప్కి పైన దూకాడు, ఎందుకంటే రీలు.
నడున్నాను ఏం పని, అదొక ఆటలకి నడుస్తూ నడుస్తుంటారు వాళ్ళిద్దరూ. ఈ మధ్య ఒక వీడియో చూశాను, వాళ్ళిద్దరు నడుస్తారు, టకటక కొట్టేసుకున్నారు, ఆడి కాలు రీడు పట్టుకుని ఈడి కాలు రాడు పట్టుకుని చిత్త కొట్టేసుకుంటున్నారు. ఈ లోపల కంగారు అయిపోయారు, కుర్రలు కొట్టుకుంటున్నారు ఏంటంటే వాళ్ళు ఎడదీస్తుంటే మళ్ళీ ఇద్దరు భుజాల మీద చేసుకున్నారు, రారా పోదాం అన్నారు. నేను అడుగుతాను, ఇదేం ఆటరా? హడావుడి చేయడం, జోకులు వేయడం, వేసిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్పడం, డబల్ మీనింగ్ మాట్లాడడం, ఎక్కిలి చేరడు చేయడం, ఎందుకు నవ్వుతున్నారు తెలియకుండా దీన్ని ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు. ఇది ఒక ఆట. దీనికి ఆపోజిట్ లైన్ ఏంటో చెప్పనా, జ్ఞానం ఉంటాడట, ఇండస్ట్రీని ఫామ్ చేసినట్టు లైఫ్లోనట ఒక పరిశ్రమనే ఫామ్ చేస్తాడట. వాడి జ్ఞానాన్ని రోజు రోజుకి ఎదుగుతాడట. వాడు రోజు రోజుకి ఆడే మాట తీరు, వాడి నిర్ణయాలు చూస్తుంటే ఈడు ఆడేనా అనిపిస్తుందట. ఈడు చూస్తుండగా ఈడు ఎలాంటి ఈ నిర్ణయాలు ఏంటి, ఈడి మాటలేంటి, ఈ రోజు రోజుకి డెవలప్మెంట్ ఏంటి అన్నప్పుడు వాడిని చూస్తే అర్థమవుతుందట, ఒక పరిశ్రమ మాదిరి వాడు తయారవుతాడు. వాడు ఏం మాట్లాడినాడు మాటల్లో విజడం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎవరు ఇలా తయారయ్యేదంటే బైబిల్ చెప్తుంది, యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాళ్ళు. ఎవరు ఇలా తయారయ్యేదంటే యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు, జ్ఞానానికి మూలాన్ని ఎతికిన వారు, జ్ఞానం ఆయనని ఎతికిన వారు, దేవుడే జ్ఞానానికి మూలం, సోర్స్ అక్కడ ఉందని ఎవడైతే అనుకుంటాడో ఒక రోజు కడ పరిశ్రమలా మారిపోతాడట. వాడు చుట్టూ చాలా మంది జ్ఞానమును అభ్యసించేవారు తయారవుతారు. నీ గోల్ అలా ఉండాలి, నీ లైఫ్ స్టైల్ ఎప్పుడు అలా ఉండాలి. రోజు రోజుకి నీలో మెచ్యూరిటీ కనబడాలి, రోజు రోజుకి ఒక పరిపక్వత రావాలి. రోజు రోజుకి నేను చూస్తుంటే నేను చూసి నేర్చుకోవాలనిపించాలి, నిన్ను ఫాలో అయిపోవాలి. కొంతమంది నీలాగే మాట్లాడాలనిపించాలి, నీలాగే నడవాలనిపించాలి, నీలాగే నిర్ణయాలు తీసుకోవాలనిపించాలి, నీలాగే లైఫ్ని కట్టుకోవాలనిపించాలి, నీలాగే నీలాగే. ఎందుకంటే నువ్వు కదిలే జ్ఞానం అయిపోవాలి. నా కుమారుడా, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు తెలుసు సొసైటీలో? నువ్వు సొసైటీలో ఎలా ఉండాలంటే జ్ఞానము కదిలే జ్ఞానం ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకున్న స్టైల్ అయితే వాళ్ళకి మంచి చెప్తే నచ్చదు. వాళ్ళు అంటారు, ఏ ప్రార్థనలు అంటారేంటి, బైబిల్ అంటారేంటి, ఇదంతా అవుట్ ఆఫ్ సబ్జెక్ట్, ఇప్పుడు ఈ టైంలో మనకేంటారు ఈ భక్తి భయం ఇలాంటి మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి వాక్యం అన్నా ఉపదేశం అన్నా వాళ్ళ బుర్రకి ఎక్కదు. వాళ్ళకి ఏంటి చెప్పినా రిలీజ్ సినిమాలకి వెళ్ళిపోవడం జ్ఞానం వాళ్ళకి. వాళ్ళ జ్ఞానం ఏంటి చెప్పినా ఇలాంటి సాయంకాలం ఉంది, ఇలాంటి అడావుడి ఇవి ఉంటాయి కదా, అడావులు ఏడు జరుగుతాయి సాయంకాలం టైంలో, ఏదో ఒక ఫెస్టివల్, ఏదో ఒకటి అడావుడి ఈవెంట్స్ జరుగుతాయి. అలా టైంలో రంగురంగులు బట్టలు వేసుకుని ఆలపుజాలు ఏలో ఏల భుజాలు ఆలో తాక్కుంటూ తిరుగుతూ అదొక అదొక లైఫ్ అది, అదొక జ్ఞానం అది, అదొక అదొక రాయల్ లైఫ్ అది. అలానే ఫీల్ అవుతారు. అదిగో నా ఎంక చూస్తుంది, అదొక స్టైలు, ఇదిగో నా ఎంక చూస్తుంది, ఇదొక స్టైలు, ఆ రంగులు పొంగులు ఇదొక స్టైల్. లైఫ్లో అలా మాట్లాడుకుంటూ ఉండి అడుగుతున్నాడు, ఇదొక స్టైల్. వాళ్ళ వాళ్ళకి వాక్యము, ఉపదేశము, ప్రార్థన అదంతా బోరింగ్ సబ్జెక్ట్ నడుతున్నారు. వాళ్ళని కూర్చోబెట్టిన ఒక పది నిమిషాలు కూర్చోబెట్టిన వాళ్ళకి నిప్పుల మీద కూర్చొని ఉంటుంది, ఉండలేరు. ఎప్పుడు ముగించేస్తాడా ఈ జేమ్స్ గడ అని చూస్తారు తెలుసా. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. ఇంకా వదలలేరు, ఎగితే సిగ్గేసి కూర్చుని ఉంటారు చాలా మంది నాకు తెలుసు ఇక్కడ.
ఒకవేళ ఆటలో లేకపోతే దేవుని మహిమ. జ్ఞానం అభ్యసించేవాడు కోరుకుంటాడు, గంటల గంటల వాడు లైఫ్ని గురించి వింటాడు. కానీ మూర్ఖుడు వాడికి ఎలాంటి సబ్జెక్ట్ వాడికి నచ్చదు. బోరింగ్ సబ్జెక్ట్ వాడికి మూడు నాలుగు గంటలు సినిమా అయినా చూడాలనిపిస్తుంది, కానీ వాడికి ఒక గంట మాత్రం వాక్యం చెప్పండి వినాలనిపిస్తుంది. వాడు తిరస్కరిస్తాడట. ఎథిక్స్ మాట్లాడుతున్నారు కింద చూడండి. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉన్న తెలివికి మూలము. ఆ తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే తొమ్మిదో వచనంలో, అవి నీ తలకి సొగసైన మాలిక, నీ కంఠమునకు హారములో ఉన్న. ఎప్పుడు ఎనిమిదో వచనంలో, నా కుమారుడా నీ తల్లిని నీ తండ్రిని నీ తల్లి తండ్రి ఉపదేశాల బోధను త్రోసివేయకము, అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారమునై ఉన్నవి. ఇప్పుడు బాగా వినండి, నేను ప్రశ్న అడుగుతాను చెప్పండి. ఇక్కడ ఎంతమంది యంగ్స్టర్స్ ఉన్నారో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరిని అడుగుతాను చెప్పండి. మిమ్మల్ని అందరిని అడుగుతాను, మొహమాటం లేకుండా చెప్పండి. మన ఫ్రెండ్స్ మాట ఎక్కువ వింటామా, మన పేరెంట్స్ మాట మనం ఎక్కువ వింటామా చెప్పండి. గుండె మీద చేయి చెప్పండి. ఫ్రెండ్స్ మాట వింటాం. పేరెంట్స్ ఏదన్నా మనకు చెబితే మనకు ఎలా ఉంటుంది? నస. నాకు తెలుసు, ఆపు, నాకు తెలుసు. వాళ్ళు చెప్తున్న అడుగుతున్నాను. మనం అనుకుంటామండి నేను మూర్ఖుడిని కాదు, నేను అను మనం అనుకుంటామండి నాకు పొగరలేదు, మనం అనుకుంటామండి మేము అలాంటి లోక సంబంధమైన వ్యక్తులు కాదనుకుంటాం. కానీ బైబుల్ సామెత అంటుందండి, గుర్తుపెట్టుకోండి, మనం మూర్ఖులు. ఎందుకు చెప్పనా? మనం సరాసరి ఎవరిని ఎదిరిస్తాం చెప్పనా? మన పేరెంట్స్ని ఎదిరిస్తాం. నువ్వు మూర్ఖుడు కదా చెప్పు. మీ అమ్మ చెబుతున్న మాట నీ బుర్రకెక్కట్లేదు, మీ అయ్య చెబుతున్న మాట నీ బుర్రకెక్కట్లేదు. వాళ్ళు చెబుతుంటే ఇంత పాళ్ళలాగా ఎద్దులాగా ఎదిగి వాళ్ళ మీద తిరగబడి నువ్వు చెప్పగా అంటున్నావంటే నిన్ను మూర్ఖుడు అనాలా, నీతిమంతుడు అనాలా నిన్ను? నీ ఫ్రెండ్స్కి ఆ ఆవారాగాల మాటలు వింటావు, ఆ గాలివాళ్ళ మాటలు వింటావు, కానీ నీ ఫ్రెండ్స్ చెప్పే మాటలు వింటావు, నీ పేరెంట్స్ మాటలు వింటావా? వాళ్ళంటే మనకు లోకువా. ఒకవేళ మీరు బాధపడితే ఏడ్ చేయండి దేవుని సన్నిధిలో. ఎంత లోకువా చెప్పనా? మీ అమ్మ నాన్న నీకంత చదువుకోలేదని లోకువా. మీ అమ్మ నాన్న నీలాగా స్టైల్గా ఉండరని లోకువా. మీ అమ్మ నాన్నకి నీకులాగా మొబైల్ నాలెడ్జ్ లేదని లోకువా. మీ అమ్మ నాన్న నీకు ఎందుకు లోకువా చెప్పినా? నీకంత జ్ఞానం లేదని వాళ్ళ మీద చిన్న చూపు కనుక నీకు లోకువా. వాళ్ళ మాట నువ్వు బుర్రకి ఎందుకు ఎత్తుకెక్కించుకోవో తెలుసా? నీ జనరేషన్లో వాళ్ళ జనరేషన్ కలవట్లేదని నువ్వు ఏదో పెద్ద జ్ఞాని సైంటిస్ట్లా ఫీల్ అవుతున్నావు కనుక లోకువా. గుర్తుపెట్టుకో, నీకంత చదువు వాళ్ళకి లేకపోవచ్చు, నీకంత జ్ఞానం వాళ్ళకి లేకపోవచ్చు, నీకంత మొబైల్ నాలెడ్జ్ వాళ్ళకి లేకపోవచ్చు, కానీ నీ నా టీనేజ్ మాత్రం వాళ్ళు దాటొచ్చారన్న సంగతి మాత్రం మర్చిపోకు. నీ నా లైఫ్ని వాళ్ళు దాటొచ్చారన్న సంగతి మర్చిపోకు. వాళ్ళు దాటొచ్చినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఏ చదువును చూసైతే వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నావో ఆ చదువు ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో. ఏ జ్ఞానం చూసి వాళ్ళని ఎర్రోల్లా చూస్తున్నావో ఆ జ్ఞానం ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో.
ఏ మొబైల్ని బట్టి వాళ్ళ కళ్ళు కప్పే పని చేస్తున్నావో ఆ మొబైల్ ఇచ్చింది వాళ్ళే గుర్తుపెట్టుకో. ఏ యొక్క పొగరు చూసుకుని మెట్టి మెట్టి పడుతున్నావో ఆ ప్రేమను ఇచ్చి నీకు ఆ నోరుకి ఆ నోటికి బలం ఇస్తున్నది వాళ్ళే గుర్తుపెట్టుకో. నా కుమారుడా, బైబిల్ వరకు చెప్పలేదు, నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా. చదువుకున్న వారి పేరెంట్స్ మాటలే వినండి అని లేదు, పేరెంట్స్ మాట వినండి అంతే. వాళ్ళు చదువుకున్న చదువుకుపోయినా, నీ తల్లిదండ్రులు చదువున్న వారైనా చదువు లేని వారైనా, వాళ్ళ జ్ఞానవంతులైనా జ్ఞానవంతులు కాకపోయినా వాళ్ళ మాట వినాలి. దీన్నే బైబిల్ ఏమని తెలుసా? ఎథిక్స్ అన్నది. ఎథిక్స్ విలువలివే, మోరల్స్ ఇవి. వాళ్ళ మాట వినాలి. వాళ్ళ మాట వినకపోతే అని అడుగుతున్నారు, మీ తల్లిదండ్రుల మాట వినకపోతే, అరే ఇంత చేసిన వాళ్ళ మాట నువ్వు వినకపోతే నీ లైఫ్లో నీకు ఎథిక్స్ ఉన్నాయా?